మనమైతే ఒంటిమిట్ట అయితే వచ్చాము. ఎందుకంటే ఎక్కడైతే కోదండరామ దేవాలయం ఉంది, ఇదే కర్నూలు సిటీలో ప్రాంతంలో కల్లా చాలా పెద్దది అంటే ఇది కర్నూలే కాదు, నాకు తెలిసి రాయలసీమలో ఇది చాలా పెద్దది. చూడటానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 16వ శతాబ్దంలో అయితే దీన్ని కట్టారు. దీన్ని అయితే చూద్దాం వచ్చి ఎలా ఉందో మొత్తం అయితే మీకు అయితే చూపిస్తాను. సో మనం
ఎంచుకున్నట్టుగానే కడప సిటీని అయితే చూపించేసాం. సో కడప తర్వాత ట్రావెలింగ్ విషయానికి వస్తే ఇక్కడ పర్యాటక ప్రదేశాలుగా చాలా ఉన్నాయి. నేనైతే రెండు ఎంచుకున్నాను. అందులో కోదండరామ దేవాలయం, ఇంకోటి కొండవీటి వాగు. సో
దేవాలయం దగ్గరికి అయితే వచ్చాం. కోదండరామ దేవాలయం ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని అయితే ఒంటుడు భట్టుడు అని ఆయన అయితే కట్టించారనమాట. మొదట్లో వీళ్ళు దొంగలు అనమాట, తర్వాత రామభక్తులుగా మారి దీన్ని అయితే కట్టించారనమాట. సో ఇదైతే మనకైతే చాలా అంటే చాలా బాగుంటుందని చాలా మంది చెప్పేశారు. ఇది కర్నూలు నుంచి దాదాపు 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందన్నమాట ఇది. సో ఇది రాముడి కోసం అయితే కట్టారనమాట. దీన్ని 16వ శతాబ్దం అంటే అప్పట్లో కట్టారు మాట. లోపల అంటే విగ్రహాలు రకరకాలుగా ఉంటాయన్నమాట. సో మనమైతే దాన్ని చూసి అది ఎలా ఉందో దాని వింతల విశేషాలతో మొత్తం అయితే తెలుసుకుందాం పదండి. సండే కదా, చాలా మంది వచ్చినట్టున్నారు. చూడండి మెట్లు అన్నీ పైకి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, కోదండ రామ దేవాలయంకి అయితే వచ్చేసాం. ఇదే చూడండి ఎలా ఉందో కోదండరామ దేవాలయం. దీన్ని అయితే ఒంటుడు భట్టుడు అనే వాళ్ళు అయితే ఇద్దరు కనిపెట్టారన్నమాట. ఈ దేవాలయాన్ని ఒంటుడు భట్టుడు అని ఆయన అయితే నిర్మించాడు అనమాట. వాళ్ళు స్వతహాగా ఫస్ట్లో దొంగలు, తర్వాత శ్రీరాముడికి భక్తులై దీన్ని అయితే నిర్మించారు. చూడండి ఎలా ఉందో, బ్యూటిఫుల్ కదా. ఇదే అన్నమాట కడపల కల్లా, ఈ కడప ప్రాంతంలో కల్లా అత్యంత పెద్దదైన గుడి ఇది. దీనికి చుట్టూరు మొత్తంగా 3 గోపురాలు ఉంటాయన్నమాట. లోపల ఇంకా 5 ఉంటాయన్నమాట గోపురాలు. చూద్దాం ఎలా ఉంది, చూడండి అసలు ఎలా ఉంది గుడి. సండే కదా, జనాలు బాగానే వచ్చినట్టున్నారు. చూడండి ఇదే కోదండ రామ దేవాలయం. ఆ రోజుల్లో మరి అసలు ఎలా కడతారు ఏమో, ఇళ్ళన్నీ వెరైటీ వెరైటీకి చిత్రంగా కడతారు అనమాట ఆ రోజుల్లో. చూడటానికి చాలా బాగున్నాయి ఇలాంటివన్నీ. 16వ శతాబ్దంలో అయితే కట్టారనమాట గుళ్ళు, గోపురాలు అనమాట. ఇవన్నీ చాలా పెద్దదండి బాబు ఇది. ఇది నాకు తెలిసి ఇది కర్నూలే కాదు, ఇది రాయలసీమ మొత్తంలోకి ఇదే పెద్ద అయి ఉండొచ్చు. ఎంట్రన్స్ ఇది అనమాట గుడికి. ఇదే గుడి ఎంట్రన్స్. ఏమో చాలా ఎక్కడ పెట్టిన దేవాలయాలు అక్కడ పెట్టిన తగ్గడుతున్నారు. ఇది ఒక హిందూ దేవాలయం అనమాట, హిందూ మత. ఇక్కడ లోపల ఎంట్రన్స్ ముఖద్వారం ఇదే అనమాట. కాలుతున్నాయని చెప్పి నీళ్ళు అయితే చేశారు ఇక్కడ కింద.
ఈ గుడి లోపలైతే చాలా బాగుంటుంది. అంటే ఇక్కడే రాతి విగ్రహాలు అయితే అవన్నీ చెక్కారన్నమాట. ఆ రోజులు ఎలా చెక్కారో మరి. కోదండరామ దేవాలయం అనేది చాలా బాగుంది, నాకైతే నచ్చేసింది. చూడటానికి చాలా మంది అయితే లోపలికైతే వెళ్తా ఉన్నారు. సో మధ్యాహ్నం టైం కదా. సో ఇక్కడ చూడండి అసలు ఈ రాతి విగ్రహాలన్నీ ఎలా చెక్కారో మరి, గోడల మీద భలే చెక్కారన్నమాట ఈ విగ్రహాలని. సో సారీ, వీటి విగ్రహాలు అంటే శిల్పాలు అంటారన్నమాట. ఈ శిల్పాలను చూడండి ఎలా చెక్కారో, భలే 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 చెక్కారన్నమాట. ఆ రోజుల్లో ఏం చేసినా డెడికేషన్ వేరులేండి ఆ గుళ్ళ మీద ఇవన్నీ చెక్కటం అంటే. ఇప్పుడు ఉన్న వాళ్ళు గుళ్ళు కట్టుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇవి అయితే బాగున్నది కదా, నాకైతే భలే నచ్చింది అసలు విగ్రహాలు చూడండి అన్ని రాముడు. ఈ గుడి అయితే రాముడికి అంకితంగా అయితే ఒంటుడు బట్టుడు అని వాడు కట్టాడు అనమాట, ఆయన కట్టారనమాట వాళ్ళు. చూడండి అసలు ఎలా చెక్కారో ఇవన్నీ రామాలయానికి సంబంధించినవే అన్నమాట.
ఎలా చేశారు ఇవన్నీ.
ఇవన్నీ మనకి రామాలయం గురించి అంత క్లుప్తంగా తెలియదు కానీ, సో రామాలయానికి సంబంధించిన ఒక్కొక్కటి అయితే మొత్తం కూడా రామాలయానికి సంబంధించినటువంటి గుడి. ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడ ఉన్న అంత ఆశ్చర్యకరంగా వీటిని అయితే చూస్తూ ఉన్నారు. ఇవైతే భలే అయితే భలే ఉన్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చేసింది. ఎందుకంటే నేను అంతవరకు ఎప్పుడు ఇటువంటి గుడిని అయితే చూడలేదు.
అసలు చూడండి విగ్రహాలు ఎలా ఉన్నాయి.
గుళ్ళు చూసా కానీ అంత దగ్గరికి అయితే ఇప్పుడు బాగోలేదన్నమాట.
ఇది అనమాట ఒంటిమిట్టలో ఉండేది కోదండరామ దేవాలయం.
నాకైతే ఇవి అయితే బాగా నచ్చింది. సో చుట్టూరు అయితే ఇదన్నమాట గుడికి ఈ దేవాలయం కోదండరామ దేవాలయం.
ఇప్పుడున్న వాటిలో కల్లా చాలా కట్టారు. చూస్తున్నాం కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్, చాలా పెద్దది ఇది చూడటానికి చాలా. దీని లోపల అయితే మొత్తంగా ముగ్గురిని అయితే పూజిస్తారు అనమాట. విష్ణువు, బ్రహ్మ, ఏదో ఇంకొక దేవుడు ఏదో సంథింగ్ మనకైతే ఐడియా లేదు కానీ ముగ్గురిని అయితే ఆడ పూజిస్తారు అన్నమాట. అయితే చుట్టూరు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రేలగాలున్నాయి, కాళ్ళు చెప్పులు వేసుకురాలేదు కదా, సో రేలగాలున్నాయి. ఇదైతే చాలా అంటే చాలా ఉంది. అసలు ఎలా కడతారో మరి ఆ రోజుల్లో మనుషులకి దేవుళ్ళకి చాలా తేడా ఉంటుంది బాబు. మనుషులు.
సో ఈ కోదండరామ దేవాలయం చుట్టూ అయితే 3 గోపురాలు ఉన్నాయి. లోపల అయితే 5 గోపురాలు ఉన్నాయి. లోపల మొత్తంగా అయితే రకరకాల గుళ్ళు చిన్న చిన్నగా అయితే ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో లోపలికి వెళ్ళడానికి పోలీసులు అయితే తిడుతున్నారు అనమాట. వీడియో అయితే తీసుకోవడానికి అలా లేదంటున్నారు.
సో చుట్టూరు చూడండి గుళ్ళలోన.
ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఏం పూజలు చేసుకొని అన్నీ ఒకే అంటున్నారు. మరి వీడియోలు మనమైతే సీక్రెట్గా అయితే ఎక్కి తీస్తున్నాం. ఎక్కడికి వచ్చినా సరే ఈ వీడియోలు తీసుకొని వెళ్ళలేదని కాడికి ఇవన్నీ ఎందుకు జనాలు ఎలా చేస్తారన్నమాట. లోపల చూడండి కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతున్నట్టుంది దేవుడికి సంబంధించి. ఆ రోజుల్లో ఇదైతే వర్క్ అట్ట పట్టి వదిలేశారన్నమాట. తర్వాత దీన్ని అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. చుట్టూరు చూడండి ఎలా ఉందో. సో కన్స్ట్రక్షన్ అనేది పైన బయట అయితే చాలా ఉన్నది కదా, బయట చూసారు కదా, అలాంటిది అనమాట. లోపల కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. సో ఎక్కడ కూడా విగ్రహాలు అనేది సారీ శిల్పాలు అనేవి చిక్కే ఉన్నాయన్నమాట. ఆ రోజుల్లో చెక్కినవి ఈ రోజుల్లో చెక్కాలంటే నానా ఇంకంతే అర్థం అనలేమన్నమాట. రోజులు ఎవరు అంత సీన్ లేదు, కలిసి సీన్ ఉన్నా అది ఏదో చెక్కుతారు. ఇప్పుడున్న వాళ్ళు చాలా అంత లేదు బాగుందన్నమాట. సో చూడండి లోపల దేవుడి విగ్రహాలు ఎంత దాచడానికి.
తర్వాత ఏం తర్వాత మరి చాలా అయితే చాలా ఇబ్బంది బాగా ఏర్పడింది అనమాట. అది చూడండి గుడి చాలా బాగున్నది కదా. సో ఇది ఎలా చేశారు, ఎలా ఏర్పడ్డదో మనకైతే తెలియదు. అప్పట్లో అయితే బాగా కట్టారు.
పడలేదు.
ఏదో మరి దీని లోపల ఏదో కనిపిస్తుంది అన్నారు.
ఆ కనిపించేది అనమాట గుడి అనమాట. సో అక్కడే అనమాట రాముడు సీతలు ఇద్దరు అయితే ఉంటారనమాట దేవుళ్ళు. వాళ్ళకైతే పూజలు హారతులు అన్నీ అక్కడే వేస్తారనమాట. సో అది కనిపించేది అవతల కనిపించేది క్యూ అనమాట అది. సో అక్కడ నుంచి క్యూలో వచ్చి ఆ దేవుడిని అయితే దర్శించుకుంటారనమాట. వీడియో అయితే తీయడానికి అయితే ఆ దేవుళ్ళు చెప్పినట్టు వెళ్ళలేదన్నారు. సో నేనైతే సీక్రెట్గా అయితే తీసాను. కానుకలు హుండీలు మాత్రం వేయగలను నేను బోర్డు కూడా వేసింది. సో అక్కడైతే వేరే చోట అయితే కానుకలు ఉంది. ఇక్కడ పోలీసులు అయితే ఐదుగురు ఉన్నారు. మరి అంత స్ట్రిక్ట్గా ఎందుకని నాకైతే అర్థం కాలేదు. సో రాముడు సీత విగ్రహాలు అయ్యాయన్నమాట. రాముడు వారి దేవుని అయితే అందరూ వచ్చి దర్శించుకుంటున్నారు. సో మనమైతే వీడియో అయితే తీయడానికి వెళ్ళలేదన్నారు బాలాజీ ఏమంట. సో ఇవన్నీ రకరకాలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. మనకేమో ఈ మేము హిందూస్ కాదు, నాకు అందుకే దేవుళ్ళ గురించి పెద్దగా తెలియదు. ఈ వాటి మీద అయితే విగ్రహాలు అయితే అన్నీ వేసి ఉన్నాయి. సో ఏ దేవుడు ఎవరైనా మనకైతే తెలియదు అనమాట. సో అయినా సరే వీడియో తీసి చూపిస్తాను. వీడియో అయితే మీకు అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో గుడికి అంటే మెయిన్ ఇయే చూపిస్తాను, దర్శనంకి దారి అని ఉంది. సో ఇందాక చూపించాను కదా అదే అనమాట. సో అదే. సో రాముల వారిని అయితే వీడియో తీయకూడదంట, నన్ను అయితే పోలీసులు తిట్టారు. నేనైతే సీక్రెట్గా వచ్చి తీద్దామని అయితే వచ్చాను. మళ్ళీ అరిచేసరికి నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. సో ఇదే అనమాట రాముల వారి హుండీ. అవన్నీ రకరకాలు అయితే ఉన్నాయి. సో దేవాలయాన్ని అయితే చూశారు కదా. సో పక్కన అయితే రాముల వారికి వివాహం చేసే శ్రీరామనవమి నాడు వివాహం చేసే ప్లేస్ అయితే ఉంది, దాన్ని అయితే చూపిస్తాను. ఇది కూడా ఒంటిమిట్టలోనే ఉంది. దాదాపు శ్రీరామనవమి రోజు 4 నుంచి 5 లక్షల మంది అక్కడికి వస్తారంట. అదైతే ఆ కనిపించే బంగ్లాలే ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే శ్రీరామనవమి రోజు వచ్చినప్పుడు స్టే చేస్తారన్నమాట. సీఎం వాళ్ళు కూడా వస్తారన్నమాట అక్కడికి. శ్రీరామనవమి రోజు చాలా నుంచి చాలా మంది వాళ్ళు వస్తారంట అక్కడికి, చాలా రిచ్ పర్సన్స్. ఈ ప్లేస్లో ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళకి ఫ్రీగానే మ్యారేజ్ చేసుకోవచ్చు అంట. అంత మంచి ప్లేస్ అంటే ఇది. చూడండి ఎన్ని వృత్తాకారంలో అనమాట, కోడిగుడ్డు ఆకారంలో ఏదో ఉన్నాయన్నమాట. చుట్టూరు అయితే ఇదంతా బాగా బాగా డెవలప్ చేశారు దీన్ని. సో ఇది ఇక్కడ మ్యారేజ్లు అన్ని చేసుకోవచ్చు ఫ్రీగానే. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. మనం కూడా మనలాంటి వాళ్ళు పేదలు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి పెళ్ళి అయితే ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. బయట నుంచి వ్యూ ఎంత బాగుంటుందో లోపల ఇంకెంత బాగుంటుందో. నాకైతే ఒక రకంగా అయితే ఎయిర్పోర్ట్ లాగా ఉంది అది. కాకపోతే వృత్తాకారంతో అక్కడే రాముల వారి విగ్రహం అయితే జరిగేది అనమాట. వృత్తాకారంలో ఉండేసరికి నాకేం అర్థం కాలేదు. సో లోపలికైతే వెళ్దాం. ఇదంతా చూడండి వృత్తాకారంలో ఉందంతా చుట్టూరు. సో ఇదనమాట ఇక్కడే రాముల వారి మ్యారేజ్ అయితే చేస్తారనమాట శ్రీరామనవమి రోజు. సో ఇక్కడ ఫ్రీగా అయితే ఎవరైనా ఫ్రీగా కూడా అప్పుడప్పుడు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తంగా దాదాపు 2 నుంచి 3 లక్షల మంది జనాభా అయితే పడతారంట. చాలా మంది వస్తారంటారు శ్రీరామనవమి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చూడండి అసలు ఎలా ఉంది, బ్యూటిఫుల్గా ఉన్నది కదా. ఇక్కడే రాముల వారి విగ్రహం అయితే చేసేది, సారీ రాముల వారి మ్యారేజ్ అయితే చేసేది.
ఇవన్నీ ఆచారాలు అన్నీ హిందువులకి అనమాట. రకరకాలుగా ఉంటాయి వాళ్ళ ఆచారాలన్నీ. సో అంటే ఎవరి దేవుళ్ళు వాళ్ళకి రకరకాల ఆచారాలు ఉంటాయి అనమాట. సో అలాంటిది అనమాట ఇది. ఇక్కడ ఎవరో ఒక అతను అయితే కూర్చున్నాడు. ఇదే రాముల వారికి మ్యారేజ్ చేసేది. చుట్టూరు అయితే బాగున్నది అంతా. ఏదో నాకైతే ఏదో ఒక ఫీలింగ్ అనేది కలిగిందండి. ఏదో మొత్తం ఎయిర్పోర్ట్ లాగే ఉన్నది, మొత్తం సగం ఇరిగిపోయిన కోడిగుడ్డు పెంకాలు ఉన్నది. కాకపోతే చూడండి ఎలా ఉన్నది చుట్టూరు బ్యాక్గ్రౌండ్ అంతా. దాదాపు ఇది 5 నుంచి 10 ఎకరాలైన మ్యాక్సిమం ఉండొచ్చు అనమాట. సో చుట్టూరు బాగున్నది, నాకైతే బాగా నచ్చింది. ఇలాంటివి అయితే కడపలోనే సాధ్యం. కడపలో మా జగన్ మామయ్య ఉండగా ఇలాంటివన్నీ చేయించాడు అనమాట. సో ఎంత చేయించినా సరే మా జగన్ మామయ్య వాళ్ళు దీన్ని అయితే రాజధానిగా అయితే యాక్సెప్ట్ చేయలేదు అనమాట. సో అలాంటి గొప్ప వ్యక్తి అనమాట మా జగన్ మామయ్య. చూడండి ఎలా ఉందో, ఇదైతే బాగున్నది కదా. వ్యూ అంటే ఇలానే ఉండాలి వ్యూ. సో వీడియోని అయితే పూర్తిగా చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీకు వస్తాయి. చూడండి చుట్టూరు అయితే ఎలా